This is D L N Sastry. న్యాయ వ్యవస్థ, నేను నిన్ను చాలా స్పష్టంగా బహిరంగంగా అడుగుతున్నాను. న్యాయ వ్యవస్థ ముందు నిలబడుతున్నాను. నా యొక్క వేదన, బాధ, నా యొక్క కేసు ఏమి, నా కేసున్న ఎవిడెన్స్ ఏమని చెప్తే కేవలం నిర్లక్ష్యంతో ఒక విద్యా సంస్థ దోపిడీని, వారి యొక్క అరాచకాన్ని, ఏమి చేసినా వ్యవస్థలు మమ్మల్ని అడిగేవాడు లేడు అనే సిద్ధాంతాన్ని తీసుకొచ్చి వదిలేసినారు. ఇప్పుడు బహిరంగంగా మాట్లాడి అడుగుతున్నది ఏమంటే, న్యాయ వ్యవస్థ నీలోనే న్యాయానికి దిక్కు లేదు, న్యాయానికి విలువ లేదు, న్యాయము ధర్మము అన్నదానికి సత్యమేవ జయతే అన్న పదానికే నీలో వ్యవస్థలో విలువ లేదు. అందుకు కారణం ఏమంటే, మీరు నిజాయితీగా ఉంటారు, చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటారు, మీరు ఇచ్చే తీర్పులు అందరూ అంగీకరించాలి, ఆ తీర్పు కట్టుబడి ఉండాలి, ఆ తీర్పును ఎవరు కాదనకూడదు అనేటువంటి సిద్ధాంతాన్ని డెవలప్ చేసినారు. అదే వాస్తవం అనుకుంటున్నారు. కానీ యథార్థమేమి యథార్థమేమనేది తెలియాలి. నాలాంటి ప్రశ్నించే గుణం ఉన్నవాడు మౌనంగా ఉండలేడు, ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాక్ స్వాతంత్రము, వ్యక్తి స్వేచ్ఛ, భారత రాజ్యాంగం ఇచ్చిన ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు అంటున్నారు కాబట్టి ఆ రెండింటిని అనుమానపరుస్తున్నా, ప్రాథమిక హక్కులను ప్రశ్నిస్తున్నా, ప్రాథమిక విధులను నిర్వర్తిస్తున్నా, అనుసరిస్తున్నా. సో ఇప్పుడు ఏమైందంటే మీకే దిక్కు లేదు, మీ న్యాయ వ్యవస్థ, నీ న్యాయ వ్యవస్థకే న్యాయం లేదు. ఒకటే ఉదాహరణ చెప్తాను. జస్టిస్ వెంకట జ్యోతిర్మయి ప్రతాప జడ్జి గారు జిల్లా జడ్జిగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో జిల్లా జడ్జిగా ఉన్నారు. ఆవిడ సుదీర్ఘంగా జడ్జిగా విధులు నిర్వర్తిస్తూ రావడం జరిగింది. సరే, రెండు వేల ఇరవై మూడులో హైకోర్టు జిల్లా జడ్జి, హైకోర్టు జస్టిస్గా పదోన్నతి పొంది హైకోర్టుకు రావడం జరిగింది. బాగా వినండి, రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి జస్టిస్ జ్యోతిర్మయి గారు రెండు వేల ఇరవై మూడులో హైకోర్టు జస్టిస్గా అయ్యారు. అదే కర్నూలు కోర్టులో వి శ్రీనివాస్ గారు అని చెప్పి ఏడీజే, అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జిగా ఉండినారు. ఎంతవరకు ఉండినారు? రెండు వేల ఇరవై ఒకటి వరకు ఆయన అడిషనల్ డిస్ట్రిక్ట్ జడ్జిగా ఉన్నారు. సో ఈయన జిల్లా జడ్జి కాదు ఈయన. సరే, ఇరవై రెండులోనో ఇరవై మూడులో జిల్లా జడ్జిగా ప్రమోషన్ వచ్చింది, జిల్లా జడ్జి అయ్యారు. జిల్లా జడ్జిగా అవుతూనే జస్టిస్ వి శ్రీనివాస్ గారికి హైకోర్టు జస్టిస్గా ప్రమోషన్ వచ్చింది. చూడండి, న్యాయ వ్యవస్థ నీకే న్యాయం లేదు, నీకే నిబద్ధత లేదు, నీకే చట్టబద్ధత లేదు, నువ్వే రాజ్యాంగాన్ని గౌరవించడం లేదు. మరి సామాన్యుల పరిస్థితి ఏంటి?
న్యాయ వ్యవస్థ నువ్వు ఇచ్చే తీర్పు, నువ్వు ఇచ్చే పద్ధతి, నీ యొక్క నిర్ణయమే తుది నిర్ణయం అన్నప్పుడు న్యాయ వ్యవస్థ నీకే న్యాయం లేదు. మీ న్యాయ వ్యవస్థలో న్యాయం లేనప్పుడు నువ్వా సమాజానికి న్యాయం చెప్పేది, నువ్వా సమాజానికి న్యాయం చేసేది, నువ్వా రాజ్యాంగాన్ని కాపాడేది, నువ్వా రాజ్యాంగ ప్రాథమిక హక్కులను కాపాడేది, ప్రాథమిక విధులను కాపాడేది నువ్వా? సో దయచేసి ఏమి జరుగుతుందో ఆలోచించుకోండి. ఈ శ్రీ చైతన్య విద్యా సంస్థలు పెట్టిన కేసు పునర్విచారణ చేయండి. ఆ జస్టిస్ మీద విచారణ జరపండి. న్యాయం బ్రతకాలి, సత్యమేవ జయతే అన్న సిద్ధాంతం బ్రతికాలి, బ్రతికిందనేది సమాజానికి తెలియాలి. ఏదో ఉద్యోగస్తులము మమ్మల్ని ప్రశ్నించకూడదు, మమ్మల్ని మాట్లాడకూడదు, విశిష్టమైన వ్యక్తులు అంటే వాస్తవమే. అది ఎంతవరకు రిటైర్డ్ కానంత వరకే. మీరు రిటైర్డ్ కానంత వరకే మీరు విశిష్టమైన వ్యక్తులు. రిటైర్డ్ అయిన తర్వాత పరిస్థితి ఏంటి? రిటైర్డ్ అయిన తర్వాత మీ పరిస్థితి ఏంటి, మా పరిస్థితి? నేను నాకు రిటైర్మెంట్ లేదు, నాకు లాస్ట్ బ్రీత్ వరకు మాట్లాడే హక్కు, ప్రశ్నించే హక్కు నాకు భగవంతుడు ఇచ్చాడు, దాన్ని కొనసాగిస్తా. మీరు రిటైర్డ్ అయిన తర్వాత మీరు ఏం చేయగలుగుతారు? సో న్యాయ వ్యవస్థ, నీ న్యాయ వ్యవస్థలోనే నీకే దిక్కు లేదు, నీకే గౌరవం లేదు, నీకే విలువ లేదు. కాబట్టి సమాజాన్ని భ్రష్టు పట్టించినారు, భ్రష్టు పట్టించినారు. ఇక మీదటైనా మారండి, మారతారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. So this is incredible India, D L N Sastry.